హలో అండి, welcome to our channel. నేను మీ శ్రీ. ప్రియా నీ దాన్ని స్టోరీ మీకు ఇంకా అర్థం కావట్లేదు అంటున్నారు కొంతమందికి. ముందు ముందు మీకు స్టోరీ బాగా అర్థమవుతుంది. అలాగే స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ప్రతి ఎపిసోడ్లో ఏదో ఒకటి ఉంటుంది, అది మిస్ అయితే మీకు అర్థం కాదు. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ప్రియా నీ దాన్ని 13th part. చావనైనా చస్తాను, లేకపోతే కడుపులోనే విన్ని చంపి పడేస్తాను. నీకు మాత్రం బిడ్డను ఇవ్వను. ఆ మాటకి నా చెంప చెల్లుమంది. తల గిర్రున తిరిగింది. చావు చావు, అంత సులభమా చావంటే? కళ్ళు ఎర్రచేసి వీరావేశంతో ప్రశ్నిస్తున్నా అతను నా కళ్ళకు సరిగ్గా కనిపించలేదు. అతడు కొట్టిన దెబ్బకి ముల్లోకాలు కనిపించాయి. ఎప్పుడు స్పృహ తప్పానో నాకే తెలీదు. మెలకువ వచ్చేసరికి నా పక్కనే కూర్చుని కనిపించాడు అతను. శాంతమ్మ కూడా బెడ్కి ఒక పక్కగా నిలబడి ఉంది. నేను కళ్ళు తెరవడం చూసి, ఎలా ఉందమ్మా శాంతమ్మ చాలా ఆప్యాయంగా అడిగింది. బాగున్నట్టు తల ఊపాను నేను. భోజనం తీసుకొస్తానుండమ్మా అని శాంతమ్మ వెళ్ళిపోతుంటే, నాకేం వద్దు, నువ్వెళ్ళు, నాకు నిద్ర వస్తుంది అని అతని వైపు చూడకుండా మరోవైపుకి తిరిగి పడుకున్నాను. శాంతమ్మ భోజనం తీసుకురా రిషి చెప్పడంతో తల ఊపి వెళ్ళిపోయింది శాంతమ్మ. లేచి ముఖం కడుక్కొని రా, భోజనం చేయాలి అన్నాడు అతను. నేనేం మాట్లాడలేదు. నాకు కోపం తెప్పించి విసిగిస్తావెందుకు అని అతను అడిగాడు. చురుగ్గా చూశాను. అప్పుడే నీళ్లు నిండుకున్నాయి నా కళ్ళలో. ఈ క్షణం నాకు చచ్చిపోవాలనిపిస్తుంది. దయించి నా కళ్ళ ముందు నుంచి వెళ్ళిపోండి. రెండు చేతులెత్తి దండం పెట్టేశాను. అతడు కళ్ళు విప్పార్చుకుని చూశాడు. క్షణం ఆలస్యం చేయకుండా వడి వడిగా అడుగులు వేసుకుంటూ బయటకి వెళ్ళిపోయాడు. దుఃఖం ముంచుకొచ్చింది నాకు. ఇంకేం ఆలోచన రాకుండా ఏడుపు ఒక్కటే వస్తుంది. దీనికి పరిష్కారం ఏంటి? నేను ఒకసారి ఇతన్ని ప్రేమించిన అమ్మాయిని కలవాలి, ఆమెతో మాట్లాడాలి. నేను ఈ బంధం నుంచి బయటపడాలి. అప్పుడే నేను ప్రశాంతంగా ఉండగలను. మధ్యలో ఈ బిడ్డ, ఏం చేయాలి అసలు? తలపట్టుకుని కూర్చున్నాను. ఆమెతో మాట్లాడాలి అనే ఆలోచన అంతకుముందు రానందుకు నన్ను నేను తిట్టుకున్నాను. ఎవరికీ తెలియకుండా ఆ అమ్మాయితో మాట్లాడాలి. అప్పుడే ఇతని నుంచి నాకు విముక్తి కలుగుతుంది. తల తిరిగిపోతున్నట్టు అనిపిస్తుంటే సీతమ్మ తెచ్చిన భోజనం తినేశాను. ఆమెను ఎలా కలవాలి అని ఆలోచనలు నా చుట్టూనే తిరుగుతున్నాయి. ఆ తర్వాత రోజు రిషి ఇంటికి రాలేదు. ఇతను ఇంటికి వస్తే బావుండు. అతను ఫోన్ నుంచి ఆ అమ్మాయి నెంబర్ సంపాదించాలి.
వీళ్ళ మధ్య నుంచి నేను వెళ్ళిపోతే గానీ నాకు ప్రశాంతంగా ఉండదు, వీళ్ళకి ప్రశాంతంగా ఉండదు. కానీ వీళ్ళు వెళ్ళనిచ్చే రకమా? అంతగా ఆ అమ్మాయి ఇష్టం ఉన్నప్పుడు ఆమెతోనే పెళ్లి చేసేవారు. అబ్బా, మళ్ళీ ఆలోచనలు ఎక్కడికెక్కడికో వెళ్తున్నాయి. ఇప్పుడు నా ధ్యేయం ఆమెను కలవడం ఒక్కటే. మరో 2 రోజులు నాకు నేనే ఇదే సర్ది చెప్పుకున్నాను. మూడో రోజు ఇంటికి వచ్చాడు రిషి. అది ఉదయం. అతను కనీసం ఫోన్ పక్కన పెట్టి ఎటు వెళ్ళట్లేదు. అతని ఫోన్ మీదనే నా కళ్ళన్నీ ఉన్నాయి. నాతో ఏం మాట్లాడట్లేదు. ఇంకా ఇంకా దిగజారిపోతున్నట్టు కనిపిస్తోంది అతడి ముఖం నాకు. బెడ్ మీద చెంపకి చెయ్యి ఆనించి పడుకుని అతడిని చూస్తుండగా అతడు మొదటి కనిపించిన క్షణాలు గుర్తొచ్చాయి నాకు. 2 సంవత్సరాల క్రితం కాలేజ్ డేస్ నుంచి వేధించుకు తింటున్న వ్యక్తి సందీప్. నాకు ఎవరూ లేరని తెలుసు మా కాలేజీలో చాలామందికి. ఎవరూ లేరని నేనేమీ భయపడే అమ్మాయిని కాదు. దేన్నైనా ధైర్యంగా ఎదుర్కొనేదాన్ని. సందీప్ బెడద నాకు బాగా ఎక్కువైపోయింది. మా సీనియర్ అవడంతో ఇంకా ఇంకా టార్చర్. ఆ టార్చర్ భరించలేక, ఎదురు తిరగలేక రోజులు గడిపేస్తున్నాను. సందీప్ వాళ్ళది ఫైనల్ ఇయర్ అయిపోయింది. అమ్మయ్య, బాధ తప్పింది అనుకున్నాను. చక్కగా నా చదువు నేను చదువుకుంటున్నాను. హాలిడేస్లో తమ్ముడు దగ్గరికి వెళ్ళి వాడిని తీసుకురావాలి. తమ్ముడు హాస్టల్లోనే ఉంటాడు. ఆ రోజు రాత్రి బస్ స్టేషన్కి వెళ్ళాను. బస్సు లేట్ అయింది, ఇంకా రాలేదు. కౌంటర్ దగ్గరికి వెళ్ళి కనుక్కున్నాను. ఇంకొక గంట అన్నారు. 11 గంటలైపోయింది. ఇంకా ఇంకా బస్సు రాకపోవడంతో చిరాకు వచ్చింది. సమయం అర్ధరాత్రికి దగ్గరవుతోంది. జనం ఒక్కొక్కరిగా నిష్క్రమిస్తూ కనిపించారు అక్కడి నుంచి. అప్పుడు కనిపించాడు సందీప్ తన మిగతా ఇద్దరి స్నేహితులతో. వాళ్ళని అక్కడ చూడగానే ఉలిక్కిపడ్డాను. వాళ్ళు ఎవరి కోసమో వెతుకుతున్నట్టు అనిపించింది. వెంటనే చున్నీ తల మీద వేసుకుని ముఖం కనిపించకుండా కవర్ చేసుకున్నాను నేను. వాళ్ళు నా ముందు నుంచే అటు ఇటు తిరుగుతున్నారు. నేను పట్టించుకోనట్టు ఉండిపోయాను. మళ్ళీ కౌంటర్ దగ్గరికి వెళ్ళి మెల్లిగా బస్ గురించి కనుక్కున్నాను. ఏదో ప్రాబ్లం వచ్చిందని లేటుగా వస్తుందని చెప్పారు వాళ్ళు. నాకు అర్థమైపోయింది అది రాదని. టికెట్ తీసుకునే డబ్బులు వేస్ట్, నా సమయం దండగే. మెల్లిగా అక్కడి నుంచి బస్ స్టాండ్ బయటికి వచ్చేశాను. ఆటో కోసం చూస్తుంటే ఒక్క ఆటో రాలేదు. సిటీ మధ్యలోనే బస్ స్టాండ్ అయినా మధ్యరాత్రి అవడంతో దుకాణాలన్నీ మూసుకుపోయి ఉన్నాయి.
ఏం చేయాలో తెలియలేదు నాకు. చున్నీ ముఖం నుంచి ఏమాత్రం తొలగించలేదు. బ్యాగ్ ఈడ్చుకుంటూ రోడ్డు మీద గబా గబా నడుస్తున్నాను. వీధి లైట్లు మిలమిలా మెరుస్తూనే ఉన్నాయి. పచ్చటి వెన్నెలను తలపిస్తున్నట్టుంది ఆ ప్రదేశం. నా వెనుక ఏవో లీలగా మాటలు వినబడుతున్నాయి. ఆ గొంతులు ఎక్కడో విన్నట్టుంది నాకు. మెల్లిమెల్లిగా నాకు మాటలు అర్థమవడంతో అదిరిపడ్డాను. వాళ్ళు బస్టాండ్కి వచ్చింది నా కోసమే అని అర్థమైపోయింది. దొరికితే చంపేస్తారు అని అర్థమైపోయింది కూడా. నడకలో వేగం పెంచాను. అరే సందీప్, అవని దొరక్కపోతే ఏమైందిరా, అదిగో ఒక అమ్మాయి వెళ్తుంది చూడు, ఈ రాత్రికి ఎవరైతే ఏమి అంటున్న వాళ్ళ మాటలు వినిపించి నా గుండె దడదడలాడింది. శరీరమంతా చెమటలు పట్టాయి. నడకలో వేగం పెంచాను. వాళ్ళు పరిగెడుతున్నట్టు అనిపించడంతో బ్యాగ్ లాక్కుంటూ ఫాస్ట్గా పరిగెత్తాను ముందుకి. నాకేం చేయాలో అర్థం కాలేదు. దొరికితే ఖచ్చితంగా నేనే అని తెలిసిపోతుంది. తెల్లవారేసరికి నా జీవితం తెల్లారిపోతుంది. ఈ విషయం నాకు బాగా అర్థమైంది. కాస్త దూరంలో ఒక కారుకి ఒక వ్యక్తి కనిపించాడు. వేగంగా అతని వద్దకు పరిగెత్తాను. అతను ఎవరితోనో ఫోన్ మాట్లాడుతున్నాడు. అటువైపుకు తిరిగి ఉండడంతో అతడి ముఖం కనిపించలేదు నాకు. సార్ సార్ కంగారు భయం కలిపి పిలిచాను. అతను ఎలాంటి వాడో అనే కంగారు కూడా ఉంది నాకు. మాట్లాడుతూనే వెనక్కి తిరిగి చూశాడు. పున్నమి చంద్రుడిలా ఉందతని రూపం. వెంటనే తేరుకొని సార్ మరోసారి పిలిచాను. మళ్ళీ చేస్తాను అని చెప్పి కాల్ కట్ చేశాడు అవతలి వాళ్ళతో చెప్పి. సార్ ప్లీజ్ హెల్ప్ మీ అంటూ వెనక్కి చూశాను నేను. సందీప్ అతనితో ఇద్దరు స్నేహితులు వెనకే వస్తూ కనిపించారు. What happen? చాలా మృదువుగా ఉంది అతని గొంతు. వాళ్ళు వాళ్ళు నా వెంట పడుతున్నారు, తడి ఆరిపోతున్న గొంతుతో చెప్పాను. వెంటనే వాటర్ బాటిల్ అందించాడు. సందీప్తో పాటు మిగతా ఇద్దరు అక్కడికి చేరుకున్నారు. రేయ్ చూసావా, కనిపెట్టేసి పారిపోయింది అని అన్నాడు సందీప్ ఫ్రెండ్ ఒకడు. ఎక్కడికి పోతుందిరా మన చేతికి చిక్కగా అని ఇంకొకరన్నారు. సందీప్ అదోలా నవ్వుతూ చూశాడు నా వంక. నా పక్కన ఉన్న వ్యక్తి ఫోన్లో ఏదో నొక్కుతూ కనిపించాడు. అనవసరంగా ఇతనికి చెప్పి ఇరుక్కున్నాను. పరిగెత్తినా ఈ పాటికి చాలా దూరం వెళ్ళిపోయేదాన్ని అనిపించిందే నాకు. అక్కడి నుంచి పరిగెడుతుంటే నా చేతిని పట్టేసుకున్నాడు అతను.
భయంగా చూశాను. ముగ్గురు నుంచి తప్పించుకుంటూ నలుగురికి చేతికి చిక్కినట్టు అనిపించింది నా పరిస్థితి. రేయ్, వీడు కూడా మనలాంటోడన్నట్టుందిరా, ఏం బాష్ షేర్ చేసుకుందామా అంటున్న సందీప్ మాటలకి వణికిపోయాను నేను. అక్కడ ఉన్నది నేను అని తెలియదు నా ముసుగు వల్ల. నేను అని తెలిస్తే ఇంకేమైనా ఉందా? ఏదో ఒకటి చేద్దాం, ఓ 10 నిమిషాలాగండి, ముహూర్తం బాగుందట. నా పక్కనున్న అతని మాటలకి కళ్ళు తిప్పి అతడి వంక భయంగా చూశాను. అతడి పెదవుల మీద నిశ్చింతమైన నవ్వు తేలియాడుతోంది. ఎరక్కపోయి ఇరుక్కున్నాను అని అర్థమైంది. ఏం చేయాలో దిక్కు తోచని స్థితి నాకు. అతని చేతిని వదిలించుకున్నాను. ఓహ్ సారీ నాకు చెప్పి కార్ బ్యానెట్కి ఆనుకుని తాపీగా నిలబడ్డాడు చేతులు కట్టుకుని. సరే బాస్, 10 నిమిషాలేం కర్మ, అరగంటైనా ఆగుతాం అన్నాడు సందీప్ అదే వంకర నవ్వుతో. 10 నిమిషాలు కాకముందే పోలీస్ జీప్ అటు వచ్చింది. సందీప్ వాళ్ళు బెదిరిపోయారు. ఎస్ఐతో మాట్లాడి అందరినీ అందులో ఎక్కించేశాడు నా పక్కనున్న వ్యక్తి. Thank you sir అతను అన్నాడు. గుడ్ జాబ్ రిషి, నా దగ్గరికి వచ్చాడు అతను. ఓహో, ఇతడి పేరు రిషి అన్నమాట. ఎంత బాగుంది, అచ్చం ఇతనిలాగే. సరిగ్గా అదే సమయంలో వేగంగా గాలి వేయడం వల్ల ఒక్కసారిగా నా ముఖం మీద ఉన్న నా చున్నీ వెనక్కి జారింది. కొన్ని క్షణాల పాటు నన్ను చూశాడు. కథ కొనసాగుతోంది. Thank you for watching this video. మరిన్ని కథలకై మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రిషి అవనిని చూశారంటారా? అవని రిషి పట్ల ఎలా ఫీల్ అయింది? అసలు రిషి రియాక్షన్ ఏంటి తెలుసుకోవాలంటే తర్వాత భాగం కోసం ఎదురు చూడాల్సిందే. Thank you for watching this video.